సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలోని చెరువు కట్టపై తోపాజీ అనంతకిషన్ తేజావతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం పవన్ పంతుల వైదిక బృందం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. రంగంపేట పీఠాధిపతి నేతృత్వంలో జరిపిన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో తోపాజీ అనంతకిషన్ తేజావతి కుటుంబ సభ్యులతో పాటు T P C C working president Jaggareddy, T G I I C chairperson Nirmala Jaggareddy ప్రత్యేక పూజలు చేశారు. ఆశ్లేష నక్షత్రం రోజున ఇరవై ఏడు సార్లు శ్రీ సప్తం నాగేశ్వర స్వామి నమ అని జపం జపిస్తూ తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేయాలని శ్రీ మాధవానంద స్వామి భక్తులకు సూచించారు. తోపాజీ అనంతకిషన్ మాట్లాడుతూ తమ తమ తోపాజీ కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో సంతాన నాగేంద్ర విగ్రహాన్ని మాధవానంద స్వామి చేతుల మీదుగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
సకుంకుమ విలేపనామలి సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణ శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా. ఆ తర్వాత అనేక మహాత్ములు, బ్రాహ్మణ బృందము, భక్త బృందము, విశిష్టమైనటువంటి జగ్గారెడ్డి మొదలైన దంపతులు, సమయానికి ఎంత వచ్చి విచ్చేసిన మన శాసనసభ్యులు, వారి సతీమణి, అంతేకాక ఏమంటాడో అని వచ్చిన మిగతా వైశ్య భక్త బృందము, పనివాళ్ళు, ప్రతినిత్యం పూజ చేసేటువంటి వాళ్ళే, ఇలా అందరిలో వెలుగుతున్నది ఆ భగవంతుడు ఒకడే. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ మనం ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా ఈరోజు ఒక విశిష్టమైన రోజు. ఎందుకంటే కార్తీక మాసం. కార్తీక మాసంలో రెండు విశిష్టతలు ఉన్నాయి. శివునికి, కేశవునికి ఇద్దరికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ ఇద్దరికి కామన్ ఒక ఆర్నమెంట్ ఉంది. వారు పాము వేసుకొని పడుకుంటారు, వీరు పామును మెడలో వేసుకుంటారు. కాబట్టి ఈరోజు మన నాగుని ప్రతిష్ఠ చేస్తాం.
అందుకే కార్తీక మాసం ఎంచుకోవడం జరిగింది. ఒకసారి మరి అనంతకృష్ణ గారు ఎందుకో ఇది చూడాలి స్వామి, ఎంత చూద్దాము చూద్దామంటే నేనేం చూస్తానయ్యా అన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను పిలిచింది అనంతకృష్ణ కాదు, సాక్షాత్తు అనంత స్వరూపమైన భగవంతుడు నాకు అర్థమైంది. కాబట్టి ఆయన పిలిపించుకున్నాడు. కాబట్టి ఇక్కడ చూసిన తర్వాత నాయన ఇది పుట్ట సంగతి ఏమిటి అంటే ఏమో స్వామి మాకు తెలియదు అన్నాడు. జనరల్గానే మాట ఆయన మొట్టమొదలు నాయకులు అనే మాట మొదలు మాకు తెలియదు అంటారు, మొత్తం తెలుసు వాళ్ళకి. కానీ ఆయన మొదలు అదే అనేసారు, కాదయ్యా దీన్ని కాపాడుకోవాలంటే మీరు ఎట్లా చెప్తే అట్లా చెప్తారు. ఇది సహజంగా నా దగ్గర నా శిష్యునిగా అనే మాట అది. స్వామి మీరు ఎట్లా చెప్తారు, దీని మీద షెడ్ వేయాలి, కొంచెం ఏమైనా ఏర్పాటు చేయాలి, చేస్తాం. తర్వాత ఏమైనా నాగము యంత్రము ప్రతిష్ట అవన్నీ చేసుకోవాల్సి వస్తాయి. మరి ఎప్పుడు చేద్దామండి అప్పుడే అంటే వీళ్ళది ఎట్లుంటుందో అర్ధగంట సేపట్లో అయిపోవాలి. నేనన్నా అట్లా కాదు, దానికి సమయం వస్తుంది, సమయం వచ్చింది నేను చెప్పడం జరుగుతుంది అని సూచిస్తే అది అది ఇవాళ మహత్తరమైనటువంటి సమయం వచ్చింది. ఇక్కడ ఈ నాగేంద్రుడికి ఉన్న విశిష్టత కూడా మీకు తెలియాలి. ఈరోజు జరిగిన యంత్ర ప్రతిష్ఠ విషయం కూడా తెలియాలి. ఇందులో విశేష యంత్రం తెప్పించాము. దాదాపుగా ఒక సంవత్సరం సంవత్సరం దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఆ యంత్రానికి జపమైంది. రెండు సంవత్సరాల నుంచి జపమైన యంత్రాన్ని ఇవాళ సంగారెడ్డిలో సంతాన నాగేశ్వర స్వామిగా మనం పెట్టుకున్నాం. అంతేగాక సుస్పష్టమైన విధానంలో మంచి మూర్తి తయారై చాలా చక్కగా ఇక వినియోగించుకోవడం మన వంతు. పరమాత్మ కొలువైనాడు, తటాకం అక్కడ ఉంది, తటం ఇక్కడ ఉంది. తటాకం చూడాలి, తటములో ఉన్న భగవంతుని నమస్కారం చేయాలి. మనము ఈ తటము నుంచి బయటపడి పరమాత్మలో లీనం కావాలి. ఇది మనం చేసుకునే గొప్ప.
సప్తపద నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపన, సప్త సంతాన నాగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి మాధవానంద సరస్వతి స్వామి వారు రావడం జరిగింది. అలాగే మహేష్ సిద్ధార్థి గారు కూడా రావడం జరిగింది. మరి మన పెద్దలు గవర్నర్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసిన అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ గుడి గుడి లేదు కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, సెవెంటీ ఫోర్ నుంచి కూడా చూస్తున్నా, పుట్ట ఉండేది. నాగుల పంచమి రోజు ఒక్కరోజే మరి వచ్చి పూజలు చేసుకొని వెళ్ళిపోయాను. కానీ ఇది సప్తపది నాగేంద్ర స్వామి దేవాలయం అనేది మరి ఈరోజు వినడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోవచ్చు.
మరి తొమ్మిది ప్రదక్షిణలు చేయమని స్వామివారు చెప్పడం జరిగింది. ఏది అనుకున్నా సంతానం అనేది సంతానం కాదు, మనకిచ్చే సౌభాగ్యాలన్నీ కూడా ఈ గుడి అంత పవిత్రమైందని స్వామి గారు చెప్పారు. మరి సంగారెడ్డి పుర ప్రముఖులకి అందరికి కూడా తెలియజేయడం అంటే మనమందరం కూడా స్వామీజీని కొలిసి మంచి ఆరోగ్యాన్ని పొందే విధంగా, అష్టైశ్వర్యాలు పొందే విధంగా మనమందరం కూడా సేవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అత్యంత పురాతనమైన సంగారె సంగారెడ్డి చెరువు కట్టపై వెలిసిన మహబూబ్ సాగర్ చెరువు కట్టపై వెలిసిన సంతాన సప్త సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు మరి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి స్వంత పీఠముచే ఈ విగ్రహ ప్రతిష్టాపన జరగ జరగబడ్డది. ఇది స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహ అనుగ్రహ ఆదేశాల ప్రకారము ఈ కార్యక్రమం నిర్వహించబడ్డది. ఇది పూర్తిగా స్వామివారికి స్వామివారి యొక్క పీఠంకే దక్కిన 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 కార్యక్రమము. మరి సప్త సంతాన నాగేంద్ర స్వామి అంటే సంతానమే కాకుండా సప్త సౌక సప్త శుభాలు, సౌకర్యాలు, అలాగే అన్ని కార్యక్రమంలో విజయ విజయపటానికి ఈ ఈ యొక్క విగ్రహం ఏర్పాటు చేయబడ్డది. సుమారు నూట యాభై సంవత్సరాల కింద ఉన్న పుట్ట ఇందులో రావడం అంటే చాలా గొప్ప విషయం అన్నది. కాబట్టి శివుడు కేశవుడుకు ఇద్దరికీ సరిసమానమైనట్టి విగ్రహ ప్రతిష్టాపన కాబట్టి ఎంతో విలువైనది, ఎంతో ముఖ్యమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది అని స్వామివారి భాషలో చెప్పడం. కాబట్టి ప్రతినిత్యము ఎవరొచ్చినా భక్తులు పాముకు పుట్టలో పూలు పాలు పోయకుండా విగ్రహానికి పాలు పోసి అటుకులు, బెల్లము, చక్కెర మాత్రమే నైవేద్యం తీసుకురామని చెప్పారు. కాబట్టి ఎక్కడ కూడా ఈ ఈ స్వామివారికి కోడిగుడ్లు కానీ, ఉల్లిగడ్డ కానీ, ఎల్లిగడ్డ కానీ పెట్టొద్దని స్వామివారు ఆజ్ఞించారు. కాబట్టి రాను రాను ఈ ఈ యొక్క గుడి అత్యంత వైభవంగా సంగారెడ్డి పట్టణంలో చిరస్థాయిగా నిలబడతాయని చెప్పి కోరుకుంటూ దీనికి మా ముందు నడిపించిన మా నాయకుడు జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారికి వారు ఈ కార్యక్రమం ముందుండి నడిపించి నన్ను ఇంతటి వారు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి కార్యక్రమం వచ్చిన మహేశ్వర సిద్ధాంతి గారికి కూడా పాదాభి పాదాభివందనాలు తెలియపరుస్తూ, వచ్చిన భక్తులందరికీ కూడా శుభాలు కలగాలని చెప్పి పక్కనే ఉన్న మడయల స్వామి గారికి కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
చెరువు కట్ట దగ్గర సప్త నాగేంద్ర స్వా సప్త సంతాన నాగేంద్ర స్వామి ప్రతిష్ట జరిగింది. ఇది మాధవానంద స్వామి సరస్వతి మాధవానంద సరస్వతి స్వామి వారి పీఠం చేతుల మీదుగా జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
రాని
ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినందుకు, విగ్రహ ప్రతిష్ఠ దగ్గర కూర్చోవడానికి అనుగ్రహించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ వెనక రండి, ఇక్కడ వెనక
మా కుటుంబ సభ్యులకు అందరికీ మంచి జరగాలని, మన సంగారెడ్డి పట్టణ వాసులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు చేసుకోవచ్చు. పుట్ట మీద మాత్రము పసుపు, కుంకుమ, పాలు ఏవి వే ఏవి వేయరాదు. ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహం మీద మాత్రం పాలు పోయవచ్చు. అక్కడ కొబ్బరికాయ కానీ నువ్వులు, బెల్లము, అటుకులు నైవేద్యంగా పెట్టవచ్చు. రోజు కూడా తొమ్మిది తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయవచ్చు. ఇంటి దగ్గర మాత్రము ఇరవై ఏడు సార్లు సప్త నాగేంద్ర సప్త సంతాన నాగేంద్ర స్వామియే నమః అని ఈ జపము ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు అందరూ చేసుకో చేసుకోవచ్చు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.